అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక ఇప్పటికే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇప్పటికే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇరవై ఒక్క విడతల డబ్బులను విడుదల చేసినటువంటి ప్రధాని మోదీ గారు తాజాగా మనకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇరవై రెండో విడత డబ్బులను విడుదల చేయడానికి సిద్ధమైపోయారు. మరి ఇరవై రెండో విడత కింద మనకు రైతులకు మరొకసారి రెండు వేల రూపాయలు రావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా కొన్ని అప్డేట్స్ చేసుకోవాలని చెప్పేసి ఇక్కడ కేంద్ర ప్రభుత్వం అయితే సూచిస్తుంది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇరవై రెండో విడత డబ్బులు రావాలంటే మనం ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ యొక్క ఇరవై రెండో విడత డబ్బులు రెండు వేల రూపాయలు వస్తాయనే విషయాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు లేట్ అయినా కానీ కేంద్ర ప్రభుత్వం మనకు టైంకు ఈ యొక్క పీఎం కిసాన్ డబ్బులను అయితే విడుదల చేసేయడం జరుగుతుంది. మరి ఇప్పటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి డబ్బులు ఎవరికైనా పడకుండా ఉంటే కూడా మీరు కనుక ఇలా కనుక చేసుకుంటే మీకు డబ్బులు అనేది ఒకేసారి జమ అవడం కూడా జరుగుతుందన్నమాట. మరి కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తుంది, మరి రైతులు ఏం చేయాలి అనే వివరాలని కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. ఎంత ఇంపార్టెంట్ వీడియో అంటే అంటే మళ్ళీ కూడా వచ్చే నెలలో మనకు పీఎం కిసాన్ ఇరవై రెండో విడత డబ్బులు రాబోతున్నాయి. మరి ఇరవై రెండో విడత డబ్బులు రావాలంటే మనం చేయాల్సినటువంటి పనులు ఏంటి అనేది కూడా మీకు నేను ఇక్కడ ఒకసారి తెలియజేస్తాను. వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. దయచేసి చివరి వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. మీరు ఎప్పుడైతే షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి మరిన్ని అప్డేట్స్ను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు ప్రతి సంవత్సరము కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పైసలు అయితే విడుదల చేస్తూ ఉంటారు. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ప్రతి ఏడాది కూడా ఒక్కొక్క రైతుకు కూడా మనకు ప్రభుత్వం ఏం చేస్తుందంటే మనకు డబ్బులను అయితే విడుదల చేస్తూ ఉంటుంది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి ఈ ఆరు వేల రూపాయలను మనం పొందాలంటే మనం ఆల్రెడీ కొన్ని అప్డేట్స్ అనేది చేసుకుని ఉండాలి. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇరవై విడతల డబ్బులనైతే ఇరవై ఒక్క విడతల డబ్బులనైతే విడుదల చేయడం జరిగింది. తాజాగా గత పదిహేను రోజుల ముందు ఇరవై ఒకటో విడత డబ్బులను విడుదల చేసినా కానీ ఇంకా ఈ పైసలు జమ కానటువంటి రైతులు చాలామంది ఉన్నారు. మరి ఆ పైసలు జమ కావాలంటే ఏం చేయాలి? అలాగే వచ్చే నెలలో మళ్ళీ కూడా ఈ పీఎం కిసాన్ ఇరవై రెండో విడత పైసలు అయితే జమ కాబోతున్నాయి. మరి పీఎం కిసాన్ ఇరవై రెండో విడత పైసలు జమ కావాలంటే ఏం చేయాలని చూస్తే ముఖ్యంగా ముందుగా ఎవరైనా సరే రైతులు అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకుంటేనే మీ అర్హతలను పరిశీలించి కేంద్ర ప్రభుత్వం మీకు ఈ పీఎం కిసాన్ పథకంలో చోటైతే కల్పిస్తుంది. మీకు అర్హత ఉందా లేదా అని చెప్పేసి మీరు ఈ పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోవడం మర్చిపోవద్దు. అప్లై చేసుకున్న తర్వాత మీరు ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేసుకోవాలి. అలాగే ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పి చెక్ చేసుకోవాలి. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చెక్ చేసుకుంటేనే మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా పైసలు వస్తాయి. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ కనుక లేకపోతే మీకు పీఎం కిసాన్ పథకం ద్వారా పైసలు అయితే రావన్నమాట. కాబట్టి మీరు పీఎం కిసాన్ పథకం ద్వారా పైసలు తీసుకోవాలంటే ఖచ్చితంగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా ఉండాలి. ఇవి కనుక లేకపోతే మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఇక పైసలు వచ్చేటువంటి అవకాశం లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పైసలను అయితే తీసుకోండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ ఖాతాలోకి ఈ పీఎం కిసాన్ పైసలు అయితే వస్తాయి. మరి ఈకేవైసీ ఎలా చేసుకోవాలనేది చూసినట్లయితే ముఖ్యంగా ఈకేవైసీ చేసుకోవడానికి మూడు మార్గాలు ఉన్నాయి. మొదటిది చూసుకుంటే మనకు మీ ఫోన్లోనే మీరు P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఆ ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి అక్కడ మీరు ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేసేస్తే మీకు ఈకేవైసీ అనేది పూర్తయిపోతుంది అనమాట. మరి ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోండి. అలాగే ఎన్పిసిఐ లింకు, మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉంటుందో ఆ బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలి. ఇట్లా ఈకేవైసీ ఈ విధంగా చేసుకోవచ్చు. అలా వీలు కాకపోతే మీరు నేరుగా పీఎం కిసాన్ యాప్ డౌన్లోడ్ చేసుకుని అందులో ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఆ ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీ ముఖాన్ని ఫోటో తీసుకుని ఈకేవైసీ కంప్లీట్ చేయొచ్చు. ఇక చివరి చూసుకుంటే అట్లా కూడా వీలు కాకపోతే మీరు నేరుగా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి మీ ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ సహాయంతో మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. ఈ విధంగా అనేక రకాలుగా కూడా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు అనమాట. ఇట్లా కంప్లీట్ చేసి మీరు ఈ పీఎం కిసాన్ సాయాన్ని అయితే పొందవచ్చు. ఖచ్చితంగా ఇలా చేసుకోండి. ఇక దీంతో పాటుగా మనకు ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోవాలి. ఇలా చేసుకుంటేనే మీకు పైసలు వస్తాయి. మరి ఆ విధంగా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి.
ఎన్పిసిఐ లింకు అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా లింక్ చేసుకోవాలి. మరి ఆధారు ఫోన్ నెంబర్ అనేది ఎప్పుడైతే లింక్ చేసుకుంటారో అప్పుడే మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. ఒకవేళ చాలామంది రైతులు చెప్తున్నది ఏంటంటే మాకు అన్ని వివరాలు కరెక్ట్గా ఉన్నాయి, అయినా కానీ ఈ యొక్క పీఎం కిసాన్ డబ్బులు మాకు పడట్లేదని చెప్తున్నారు. మరి అన్ని వివరాలు కరెక్ట్గా ఉంటే డబ్బులు పడకుండా ఏమి ఉండదు. మరి అన్ని వివరాలు కరెక్ట్గా ఉంటే కనుక మీకు మరొక ప్రాబ్లం ఉంటుంది. అంటే మీరు ఏదైతే బ్యాంక్ అకౌంట్ కలిగి ఉన్నారో ఆ బ్యాంక్ అకౌంట్లో ఒక పేరు ఉంటుంది, ఆధార్లో ఒక పేరు ఉంటుంది. ఇట్లా రెండు కూడా వేరువేరుగా ఉండడం వల్ల మీకు డబ్బులు పడే అవకాశం తక్కువగా ఉంటుంది. కాబట్టి రెండిట్లో కూడా ఒకే పేరు ఉండే విధంగా చూసుకోండి. ఒకవేళ ఇట్లా ఇంకా డబ్బులు పడినటువంటి వారు ఎవరైనా ఉంటే, అన్నీ ఉన్నాయి మాకు అయినా డబ్బులు పడలేదు అనుకుంటూ ఉంటే ఖచ్చితంగా మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసేయండి. మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది కనుక ఓపెన్ చేస్తే మీ ఖాతాలోకి ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా మీరు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులను అయితే తీసుకోవచ్చు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన సహాయాన్ని అయితే పొందండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ప్రభుత్వం అయితే ఈ విధంగా మనకు అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి దీంతో పాటుగా మనకు పీఎం కిసాన్ ఇరవై రెండో విడత డబ్బులకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి ఇరవై రెండో విడతకు సంబంధించి ఫైనల్ డేట్ అనేది ఫిక్స్ చేసింది. మరి ఇరవై రెండో విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా మరొకసారి రెండు వేల రూపాయలు వస్తాయి. అది కూడా మీ అర్హతను బట్టి మీరు దానికి సంబంధించి మీరు లిస్ట్లో పేర్లు అనేది ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి పీఎం కిసాన్కి సంబంధించి. మరి పీఎం కిసాన్ జాబితాలో మీ పేరుందా లేదా తెలుసుకోవడానికి మీరు వెంటనే కూడా P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు ఈ యొక్క పీఎం కిసాన్ జాబితాలో మీకు అక్కడ మీ రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు, మీ ఊరి పేరు అనేది ఎంటర్ చేస్తే మీకు అక్కడ లిస్ట్లో పేరుందా లేదా అని చెప్పేసి తెలుస్తుంది అనమాట. మరి ఆ విధంగా మీరు చెక్ చేసుకోవచ్చు. చెక్ చేసుకుంటే అక్కడ మీకు లిస్ట్లో కనుక పేరుంటే ఖచ్చితంగా మీకు డబ్బులు వస్తాయి. లిస్ట్లో పేరుందని అనుకుంటే మీరు ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ చెక్ చేసుకోవాలి. ఇట్లా మీరు చెక్ చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకాల ద్వారా కూడా డబ్బులు వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. అప్డేట్స్ చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వచ్చేస్తాయి. ఎటువంటి ఇబ్బంది లేదు. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అంటే కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్కి సంబంధించి ఏ రైతు కూడా మిస్ అవ్వకూడదు, అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా డబ్బులు రావాలని చెప్పేసి ఇక్కడ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని మీరు సిద్ధంగా ఉంటే మీకు ఈ యొక్క డబ్బులు అనేది జమ అయిపోవడం జరుగుతుంది. ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీ ఖాతాల్లోకి ప్రభుత్వం అయితే మనకు డబ్బులను అయితే వేయడం జరుగుతుంది. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి ప్రతి రైతు కూడా రెడీగా ఉండండి. మరి లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా డబ్బులు జమ అయిపోతాయి. మరి మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పీఎం కిసానే కాకుండా మనకు రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చేటువంటి, అంటే ఏపీలో ఉన్న రైతులకైతే రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవాన్ని ఇస్తుంది, కేంద్ర ప్రభుత్వం మనకు పీఎం కిసాన్ ఇస్తుంది. మరి ఈ విధంగా మనకు ప్రభుత్వం అయితే మనకు ఏపీలో ఉన్న రైతులకైతే అన్నదాత సుఖీభవ ద్వారా సహాయం అందిస్తుంది. ఇక తెలంగాణలో ఉన్న రైతులకైతే తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా కింద సహాయాన్ని అందిస్తుంది. ఈ విధంగా మీరు రెండు తెలుగు రాష్ట్రాల రైతులు కూడా కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి సాయమే కాకుండా రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని కూడా పొందొచ్చు. ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా మనకు ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చూడొచ్చు అనమాట, తెలుసుకోవచ్చు అనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా రెడీగా ఉండండి. మనకు కేంద్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ అప్డేట్స్ అన్ని కూడా అందిస్తూ ఉంది. ఖచ్చితంగా మీరు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని లబ్ధి పొందండి. మీకు ఈ యొక్క అప్డేట్స్ అన్నింటినీ కూడా ప్రభుత్వం అయితే అందిస్తూ ఉంది. ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ ఖాతాల్లోకి డబ్బులను అయితే వేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మరి ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా మీ ఖాతాల్లోకి యొక్క డబ్బులు రావాలి అంటే మీరు ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకోవాలి. అప్డేట్స్ చేసుకుంటేనే ఖచ్చితంగా మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. అప్డేట్ కనుక చేసుకోకపోతే మీకు డబ్బులు అయితే రావు. కాబట్టి ప్రతి రైతు కూడా రెడీగా ఉండండి. డబ్బులు అయితే వేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమైపోయాయి. మరి ఖచ్చితంగా మీరు ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ పీఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ, అలాగే రైతు భరోసా మరియు పీఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందండి. మరిన్ని అప్డేట్స్ను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకోసం తీసుకొస్తూ ఉంటాయి. మరిన్ని అప్డేట్స్ని అయితే మీకు నేను అందిస్తూ ఉంటాను. ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు ఈ సాయాన్ని అయితే పొందవచ్చు. తప్పకుండా ఇలాంటి మరెన్నో అప్డేట్స్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ ఇంకో గంట వస్తుంది ఆలని. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి.